యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. హుబ్లీ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు హుబ్లీ హోసన్నా మందిర్ వారి ప్రేమపూర్వక ప్రత్యేక ఆహ్వానం. హోసన్నా మినిస్ట్రీస్ వారు నిర్వహించు నూతన సంవత్సర ఆరాధన. నూతన సంవత్సర ఆరాధన నిర్వహించు తేదీ 2025 డిసెంబర్ 31వ తేదీ రాత్రి 9 గంటల నుండి.
బుధవారం
నిర్వహించు స్థలం HOSANNA MANDIR, Shah colony, Mantur road, Hubli. వాక్యోపదేశకులు pastor John బాబు గారు, దైవజనులు నూతన వాగ్దాన శుభ సందేశమును అందించి ప్రత్యేక ప్రార్థనలు చేయుదురు గనక ప్రేమతో మిమ్ములను ఆహ్వానించుచున్నాం. నూతన వాగ్దానము పొందుకొని నూతన గీతము పాడుచు నవనూతనమైన కృప ఆశీర్వాదములతో 2026 నూతన సంవత్సరంలో ప్రవేశించదము రండి. నిర్వహించు తేదీ 2025 డిసెంబర్ 31వ తేదీ రాత్రి 9 గంటల నుండి.
బుధవారం
నిర్వహించు స్థలం HOSANNA MANDIR, Shah colony, Mantur road, Hubli. వివరములకు HOSANNA MANDIR, Hubli, cell number 8123418759. ప్రార్థించండి, పాల్గొనండి. హోసన్నా 2025వ నూతన సంవత్సర ఆరాధన. అందరూ ఆహ్వానితులే.
దయాక్షేత్రమా.